అన్న, నేను ఒక్క నిమిషం నేను చంద్రబాబు నాయుడు గురించి ఒక రిక్వెస్ట్ చేసుకోవాలనుకున్నాను. అయా చంద్రబాబు నాయుడు గారు, మేము ఏం తక్కువ చేసామని మాకు ఇంత అన్యాయం కార్యకర్తలకు చేశారో మీరు ఒక్కసారి మీ మనస్సాక్షి మీద చేసుకొని చెప్పుకోవాలి. ఈ ఐదేళ్లలో నా అక్క చెల్లెళ్ళు ఎంతమంది కష్టపడ్డారో నీకు తెలియదా? మాకు మా అందరికీ మీరు అన్యాయం చేశారని మేము ఒక్కరు ప్రతి ఒక్కరు బాధపడుతున్నాము. మా పిల్ల జల్ల ఎంత బాధపడుతున్నామో అది మాకు తెలుసు. మీరు మాకు ఎక్కలేని శోభ కలిగిస్తున్నారు. ఒకటే అడుగుతున్నా నేను, ఈ ఐదేళ్లలో టికెట్ ఎవరైనా అడగచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పాలి, ఏ రోజైనా ఏ కార్యకర్తకైనా కానీ మేము సహాయం చేశామా అని. అవునా కాదా? ఈ అనంతపురం గడ్డ, అనంతపురం గడ్డ, అనంతపురం గడ్డ. నేను ఈరోజు నేను నిన్న పోతున్నప్పుడు ఒక విలేకరు జనాలు పెట్టి అడుగుతున్నాడు, ఈ అనంతపురం తెలుగుదేశం పార్టీ ఎవరికిస్తే బాగుంటుంది అని. వాళ్ళు ఒకటే అన్నారు, పాపం వాళ్ళకి నేను ఎవరో తెలియదు కదా, నేను వింటున్నాను వాళ్ళు ఏం చెప్తారేమో అని. ఆయన ఎవరో ఏం పేరు ఆయన, ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ ఆయన పేరు ఏం పేరు నాకు ఆ దగ్గుబాటి ఆయన, ఆయనంట ఆయన ఆయన మొగం కూడా మేము ఎవరిని చూడలేదు. ఈ అనంతపురంలో ఎవరికైనా ఢీ కొట్టాలన్నా ఒక వైకుంఠం ప్రభాకర్ చౌదరి అని మాట ఒకటి ప్రతి ఒక్కరు గుర్తు తెచ్చుకోవాలి. చంద్రబాబు గారి నిర్ణయం ఒకసారి పునరాసం చేసుకొని ఆయన మళ్ళా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి అవకాశం ఇవ్వాల్సిందే అని అనంతపురం ప్రజల ఆంక్ష ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ దీని గురించి ఆలోచించి మన వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న టికెట్ కేటాయిస్తే యాభై వేల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఈ సీట్ ఇస్తామని చెప్తున్నాను. అదేవిధంగా సోషల్ మీడియాలో నాకు ఎందరో వందలాది మంది మెసేజ్లు పెడుతున్నారు, అన్న ఏమైపోయా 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 అని. ఏం కాలేదు, లాస్ట్కి సీట్ వచ్చేది చౌదరి అన్నకి, అధిక మెజార్టీగా గెలిచేది చౌదరి అన్నే అని మరొక్కసారి తెలియజేస్తున్నాను. సోషల్ మీడియాలో వైఎస్ఆర్ వాళ్ళు చెప్తున్నారు ఇంకా మనకి భయం లేదు, మనకి అరవై వేల మెజార్టీ, డెబ్బై వేల మెజార్టీ, సింహం రానంత వరకు మీరు ఎన్నైనా మాట్లాడతారు. వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్నకు సీట్ వచ్చింది, సీట్ వచ్చినాక మీ కుప్పగింతలన్నీ మా మామూలే, వాళ్ళు కొంచెం సంతోషపడి అని రెండు రోజులు వాళ్ళకు కూడా అవకాశం కలిగించాలని నేను కూడా మౌనంగా ఉన్నాను. మా అక్కలకి చాలా మంది, అక్కకు కూడా చాలా మంది చాలా మంది కామెంట్లు పెడుతుంటారు, వాళ్ళందరికీ రిప్లై ఇస్తున్నాము. అధిక మెజార్టీతో చౌదరి అన్నని గెలిపించుకునే బాధ్యత మాదే. అనంతపురం గడ్డ, అనంతపురం గడ్డ, అనంతపురం గడ్డ.